నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. బిలహరి రాగం ఆది తాళంలో రార వేణు గోపబాల అనే స్వరజతి పాడుకుంటున్నాం. స్వరం పూర్తయింది. ఈరోజు సాహిత్యాన్ని పాడుకుందాం. దీని ముందు వీడియోస్ చూస్తే మీకు కంటిన్యూషన్ అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి కూడా స్వరము పాడుకుంటూ వచ్చాను. ఇప్పుడు సాహిత్యం ఈరోజు పాడుతున్నాను. ముందుగా మూర్ఛన పాడుకుందాం. సా పా సా పా సా స రి గ ప ద స సా ని ద ప మ గ రే స. అది మూర్ఛన ఆది తాళం. ముందు స్వరం అంతా ఒకసారి పాడుతున్నాను. సా రే గ ప ద స ని ద ప ద ప మ గ రే స రే స ని ద స. అది పల్లవి సాహిత్యం, పల్లవి స్వరం, సారీ స్వరం. ఇప్పుడు ఈ స్వరానికి సాహిత్యం చూద్దాం. సా రే గ ప రా ర వేణు. మళ్ళీ పాడుతున్నా. సా రే గ ప రా ర వేణు దాస ని ద గోపాబాల సా రే గ ప దాస ని ద రా ర వేణు గోపాబాల పాద ప మగరి స రాజిత సద్గుణ పాద ప రాజిత మగరి స సద్గుణ రాజిత సద్గుణ రి స ని ద స జయసి లా. సా అంతా కూడా లాతో వస్తుంది. జయసి లా రి స ని ద జయసి సా లా సా రి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద సా రార వేణు గోపాల రాజిత సద్గుణ జయశీలా. అది పల్లవి. ఫస్ట్ చరణం పాడుతున్నాం. సా రే గ ప మా గ ప ద. మళ్ళీ సా రే గ ప సార సాక్ష మా గ ప ద నేరమేమి సా రే గ ప మా గ ప ద సార సాక్ష నేరమేమి. ఇక్కడ సారి అన్నప్పుడు సాహిత్యంలో సారా అని వస్తుంది. అంటే వీటిని స్వరాక్షరం అని కూడా అనొచ్చు అంటారు. సారి గ ప సార సాక్ష గ ప సాక్ష అట్లా. సారి గ ప మా గ ప ద నేర మాగ నేర మేమి పాద రే స నీద మారు బాధ రే స మారు పాద బాధ మారు బాధ రే స ద మారు బాధ పామగరి కోర్వలేర పామ కోర్వ గరి లేర కోర్వలేర. అది ఓకే, మొత్తం పాడుతున్నా ఇప్పుడు. సారి గ ప మా గ ప ద రీ స ని ద ప మ గ రి సారసాక్ష నేరమేమి మారు బాధ కోర్వలేర. ఇక్కడ నేను ఈ లాస్ట్ పాడినప్పుడు సారి అనలేదు, సింపుల్గా సారి గ ప సార సాక్ష అన్న అలాగే పాడుకోవాలి ఫైనల్గా. నెక్స్ట్ తర్వాతి చరణం సారి గ గ గ రి గ సారి గ గ నంద గోప గ రి గ లా నే నందగోపాల నే నందగోపాల నే సారి గ గ గ రి గ ఆ ఆ రి గ నందగోపాల నే పాప పాప నిందు బోజ పాప పాప నిందు బోజ పా పా లా ద ప లా నీ లా నీ పా ద ప లా నీ నీ సా స స స విందురార సా స స స విందురార గారి సని నిదప సాదమల మదితో గారి సని గారి సని సాదమల నిదప మదితో పద పమ ఎదురు ముదముల పద పమ ముదముల రగన గగరి రగన ముద పద పమగరి ముదముల రగన గప మగరి సరిగ కెదురుగ గదియర కెదురుగ గప మగ కెదురుగ రి సరిగ గదియర కెదురుగ గదియర.
అది నందగోపాల నేనెందు బోజాల నీ విందురారా సదమల మదితో ముదములరగా నాకెదురుగా గదియరా. అది సాహిత్యం. చక్కటి గోపాలుని స్వరజతి.
సారే గ గ గ రే గ ప ప ప ప ప ద ప సా స సా స గ రి స ని ని ద ప ప ద ప మ గ గ రి గ ప మ గ రి స రి గ నంద గోప లా నేనెందు బోజల నీవిందు రారా సాగమల మదితో ముదములరగ నాకెదురుగ గదియర సరార వేణు గోప బాల రాజిత సద్గుణ జయశీల.
అది మిగిలిన చరణాలు తర్వాత సెక్షన్లో పాడుకుందాం. చక్కటి గోపాలుని ఆహ్వానిస్తూ పాడుకునే పాట ఇది. కృష్ణాష్టమికి గోపాలుని ఆహ్వానించుకుందాం మనందరం. ఈ పాట ఈ స్వరజతి పాడుకుందాం. ఓకే, శ్రీ గురుభ్యో నమః.